వర్ధిల్లాలి లోడర్ కార్మికుల ఐక్యత. సిఐటియు. వర్ధిల్లాలి లోడర్ కార్మికుల ఐక్యత. 4 నెలలుగా బకాయి పడ్డ జీతాలు వెంటనే చెల్లించాలి. 4 నెలలుగా బకాయి చేయాలి. సిఐటియు. సిఐటియు.
చూసుకోండి, జోన్ బాధ్యతలు, జోన్ బాధ్యులు అందరూ కూడా వెనకాల ఉన్న వాళ్ళందరినీ తీసుకురావాలి.
Nookaraju, GVMC contract workers union CITU president. ఈరోజు క్లాబ్ వెహికల్ మీద పనిచేసే లోడర్లు 460 మంది, అలాగే ఇంకా కాంట్రాక్ట్ ద్వారా తీసుకున్న కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 300 మంది, అలాగే ఆప్కోస్లో జాయిన్ చేస్తామని తీసుకున్న కార్మికులకు 20 మంది, వీళ్ళకందరికీ కూడా 4 నెలల నుంచి 6 నెలల వరకు జీతాలు లేకుండా అర్ధాకలతో పనిచేస్తూ ఉన్నది జీవీఎంసీ. ఈ లోడర్లకు అందరికీ కూడా ప్రతి మనిషికి 450 రూపాయలు ఇస్తామని చెప్పి కౌన్సిల్లో తీర్మానం చేశారు. ఆ 460 రూపాయలు కాంట్రాక్ట్లు ఇవ్వకుండా ఏదైతే 300 రూపాయలు, 390 రూపాయలు మాత్రమే కాంట్రాక్ట్లు ఇస్తూ ఉన్నారు. వాళ్ళ దగ్గర నుండి వెంటనే పూర్తి జీతాన్ని వాళ్ళకి ఇప్పించాలి. అలాగే 6 నెలల నుండి జీతాలు లేకపోవడం వల్ల కార్మికులు ఇక్కడ బస్సు ఎక్కి రావాలంటే ఇక్కడ రాలేకపోతున్నారు. అలాగే కార్మికుల కుటుంబాలన్నీ కూడా అర్ధాకలతో ఉంటున్నాయి. వాళ్ళు ఏమనుకున్నారంటే ఇందులో ప్రతి నెల కూడా జీతాలు ఇచ్చేస్తారు కదా, అలాగే జీతాలు ఇస్తే కుటుంబాన్ని పోషించుకుందాం అని చెప్పి వాళ్ళందరూ కూడా జాయిన్ అయ్యారు. కానీ ఈ రోజు 6 నెలల నుంచి జీతాలు లేకపోయేసరికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే పని భారం మరింత విపరీతంగా పెంచారు. ఇన్నాళ్ళ ఎవరైతే క్లాబ్ వెహికల్ మీద ఇద్దరు లోడర్లు పనిచేసేవారు, కానీ ఈ రోజు ఏం చేస్తారంటే ఇద్దరు లోడర్లు పని చేయించడం అనేసి ఒక లోడర్ని మాత్రమే ఆ బండి ఎక్కించి 3 లోడ్లు వేయండి, లేకపోతే మాత్రం వీళ్ళు ఆపేస్తామని చెప్తున్నారు. రెండో విషయం ఏంటంటే ఇందులో ఉన్న వాళ్ళు కూడా కొంతమందిని అదే కొంతమంది డబ్బులు తీసుకొని వాళ్ళు కూడా జాయిన్ చేసుకోవడం అంటే కూడా జరిగింది లోడర్లుగా. వాళ్ళు ఒకవైపు అద్దెలు కట్టుకోలేక, రెండో వైపు ఎక్కడి నుంచి అయితే డబ్బులు తెచ్చారో ఆ పుస్తకాలు కూడా తాకట్లు పెట్టుకొని డబ్బులు తెచ్చారు. వాళ్ళకి అన్నిటికీ కూడా వీళ్ళు వడ్డీలు కట్టుకోలేక, ఒకవైపు తినడానికి తిండి లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. మేము ఏం అడుగుతున్నామంటే జీవీఎంసీ కమిషనర్ గారు, జీవీఎంసీ అధికారులు కొత్తగా వచ్చారు కాబట్టి వెంటనే సరే వెంటనే చర్య తీసుకొని వీళ్ళకందరికీ ముందు బకాయి ఉన్న జీతాలు ఇప్పించండి. వాళ్ళు తినడానికి తిండి ఉంటుంది, రేపు ఉదయం వచ్చి పని చేస్తారు. అర్ధాకలితో పని చేయాలంటే ఎవరు కూడా పని చేయలేరు. కాబట్టి వెంటనే జీతాలు ఇప్పించాలని, అలాగే పని భారం తగ్గించాలని, వాళ్ళ పిఎఫ్పిఎస్ అనేది ఇవ్వాలని, అలాగే ఎవరైతే కాంట్రాక్ట్ 460 రూపాయలు చెప్పిన టెండర్ తీసుకున్నారో ఆ చెప్పిన వాళ్ళందరూ కూడా జీతాలు ఇప్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఓకే.
ఇక్కడ మేము తలుసుకుంటే ఎక్కడ కూడా బళ్ళు ఏవైతున్నాయో బళ్ళన్నీ కూడా విశాఖ నగరంలో స్తంభించే పని ఉంటుంది. కాబట్టి మేము విశాఖపట్నంలో బళ్ళు స్తంభిద్దామని మేము అనుకోలేదు. కాబట్టి మా బకాయి జీతాలు ఏవైతున్నాయో ఆ వెంటనే మాకు అందరూ కూడా చెల్లించాలి. మీ అందరి తరఫున కూడా తెలియజేస్తూ ఇప్పుడు మన ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ యువరాజు గారి మాటలు తెలియజేస్తున్నాం.
నా పేరు గొలగానప్పారావు. మరి GVMC contract workers union senior vice president. మరి ముఖ్యంగా అందరినీ రోడ్డు ఎక్కితేనే తప్ప మనశ్శాంతి లేని పరిస్థితిలో జీవీఎంసీలో ఉంది. అక్రమాలకు ఆటికి తోడు చెప్పని మరి జీవీఎంసీ అంటేనే పేరు గొప్ప ఊరు దెబ్బ టైపులోను మరి ఈ రోజు రోడ్డు ఎక్కే కార్మికులు చూస్తుంటే అర్థమవుతుంది. మరి అంతమందిని కార్మికుల్ని అవసరం అనేసి తీసుకొని వాళ్ళకి జీతాలు ఇవ్వకపోతే పని చేసి చేసి ఆలే మానేస్తారనే ఉద్దేశంతో 6 నెలల నుంచి బకాయి జీతాలు ఇవ్వట్లేదు. అలాగే ఎవరైతే కాంట్రాక్ట్ ఉన్నాడో వాడు సరిగ్గా వీళ్ళకి జీతాలు మెయింటైన్ చేయకుండా ఇలా రోడ్డు ఎక్కే పరిస్థితి చేసినందుకు వెంటనే ఆ కాంట్రాక్ట్ని రద్దు చేయాలి, వెంటనే వీళ్ళ జీతాలు ఇప్పించాలి. లేని పక్షంలోనూ నగరం అంతా కూడా మొత్తం కార్మిక వర్గాన్ని ఐక్యం చేసి మరో పోరాటానికి సిద్ధమవుతామని జీవీఎంసీ కాంట్రాక్ట్ వర్కర్ యూనియన్గా విజ్ఞప్తి చేస్తున్నాం.